నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొరుటూరు పంచాయతీ అభివృద్ధి కార్యక్రమాలతో కలకలలాడుతోంది. M S M E board director Ravella Veerendra Naidu ఆధ్వర్యంలో వీపీఆర్ అమృతధార పేరుతో ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ను నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. అనంతరం వీరేంద్ర నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని వేమిరెడ్డి దంపతులను గుర్రపు రథంపై ఊరేగించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కొరటూరు గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలను విజయవంతంగా అమలు చేస్తోందని తెలిపారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నాడని ప్రశంసించారు. అలాగే ప్రజల కోసం ఎన్నో ఏళ్లుగా నిబద్ధతతో పనిచేస్తున్న వీరేంద్ర నాయుడు కొరుటూరు కొదమ సింహమని అభినందిస్తూ ఆయన తమ సోదరుడితో సమానమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి, మండల cooperative bank director Gandavarapu Amarnath Reddy, senior నాయకులు పిఎల్ రావు, మునిగల రంగారావు, పేడూరు రామచంద్రారెడ్డి, పాములవారిపాలెం నాయకులు సురేష్ రెడ్డి, పందిటి పోలయ్య, మల్లికార్జున, వెంకటరమణయ్య తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు వేల సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని ఘన విజయంగా నిలిపారు.
జనసేన పార్టీ నాయకులు స్టేజ్ మీద కోరుతున్నాం. తెలుగు యువత పార్లమెంట్ అధ్యక్షుడు సాయిరెడ్డిని కూడా స్టేజ్ మీద కోరుతా ఉన్నాం. పిలిచిన పెద్దలందరూ కూడా, నాయకులందరూ కూడా స్టేజ్ మీద వచ్చి కూర్చోవాలని కోరుతా ఉన్నాం. ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చేసే కుర్చీల్లో కూర్చోవాలి. ఇటువై అందరూ పాస్ పుస్తకాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. అదే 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 చెప్పాను. ఇప్పుడు నాదే.
వీరేంద్ర నాయుడు గారు.
హరిస సత్యనారాయణ కృష్ణమోహన్.
కొరటూరులో ఈ శంకుస్థాపన కార్యక్రమానికి, ఓపెనింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులకు, నాయకులకు, అలాగే కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా కొరటూరు గ్రామ కొరటూరు గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్నిటికన్నా ముందు మీ కొరటూరు గ్రామ సింహం, మీ నా నా సోదరుడు వీరేంద్ర నాయుడికి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ముందుగా వీరేంద్రకి హ్యాపీ బర్త్డే వీరేంద్ర.